హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి డిసెంబర్ 7వ తేదీన ఒక సర్క్యులర్ అయితే విడుదల చేయడం జరిగింది. టోటల్ గా ఒకటి కాదు, రెండు కాదు, టోటల్ గా 8 పాయింట్స్ అనేది ఈ యొక్క సర్క్యులర్ లో అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన తాజాగా వచ్చిన అప్డేట్ అనేది ఏమిటి, ఈ యొక్క ప్రాసెస్ మొత్తాన్ని డిసెంబర్ 12వ తేదీ లోపల పూర్తి చేయాలని తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సర్క్యులర్ అనేది ఏమిటి, అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి తాజాగా వచ్చిన అప్డేట్ అనేది ఏమిటి, మనకు ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ కి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది ఉండాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ తో పాటు ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఉచిత ఇళ్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలు అలాగే పట్టణ ప్రాంతాలకు సంబంధించి మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా ఆన్లైన్ లోనే మీరు ఉచితంగా ఇంటికైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ అనేది డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో గ్రామాల వారీగా అలాగే పట్టణాల వారీకి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో ఒకసారి అయితే చెక్ చేసుకొని మీకు ఎవరికైతే ఉచిత ఇల్లు అనేది కావాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ ఈ యొక్క లింక్ లో మీరు రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే మీకు ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయిన వెంటనే మీకు డబ్బులు అనేది మొదటి విడత కింద 40,000 రూపాయలు అనేది అయితే శాంక్షన్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సామాజిక భద్రత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ఏపీ ప్రభుత్వం వెరిఫికేషన్ చేయాలని దీనికి సంబంధించిన తాజాగా జీవో అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఒక జిల్లాలో ఒక మండలం పరిధిలో, అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలోని ఒక మండలంలో ఒక వార్డు సచివాలయం పరిధిలో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి కొంత ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏవైతే ఓల్డేజ్ పెన్షన్లు అలాగే వితంతు పెన్షన్లు అలాగే డిజేబిలిటీ పెన్షన్స్ ఇతరత్ర పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని వెరిఫికేషన్ చేయాలని తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఎవరికైతే ఎలిజిబిలిటీ కలిగిన పెన్షన్దారులు ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రమే, ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉంటుందో అటువంటి వారందరికీ జనవరి 1వ తేదీ నుంచి పెన్షన్ అయితే ఇవ్వబడుతుంది. ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కేసెస్ కనుక ఉన్నట్లయితే వారి నుంచి ఈ యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. దీనికి సంబంధించి తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ఇందులో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించి ఒక జిల్లా పరిధిలో ఒక అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఒక యూనిట్ గా తీసుకుని అందులో సంబంధిత అధికారులు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ కి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకున్నారంటే పైలట్ ప్రాజెక్టు కింద ఒక సచివాలయం పరిధిలో సంబంధిత అధికారులు అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. తప్పనిసరిగా సెర్ప్ అధికారులు దీనికి సంబంధించి ఒక మొబైల్ అప్లికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్ అయితే ఇంటింటికి వెళ్ళి అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే జిల్లా కలెక్టర్లు ఇచ్చిన ఆదేశాల మేరకు కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి విలేజ్ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ప్రతి ఒక్క లిస్ట్ అనేది అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ సంబంధించి తప్పనిసరిగా ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వారు మండల స్థాయిలో సంబంధిత అధికారులు మీకైతే రావడం జరుగుతుంది. అంటే మీకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి మీ గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలోని అధికారులు ఎవరైతే రాదు, పక్క మండలాల్లో ఉన్న అధికారులు మాత్రమే మీకు వచ్చి వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క వెరిఫికేషన్ చేసే సమయంలో తప్పనిసరిగా మీకు సంబంధించిన మండల స్థాయిలో అధికారులు గతంలో ఎవరైనా సరే వెరిఫికేషన్ అనేది చేసినట్లయితే వారు మీకైతే రాదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే మీ మండలానికి సంబంధించిన అధికారులు ఎవరు మీ యొక్క ప్రాంతానికి సంబంధించి వెరిఫికేషన్ అయితే రారు. పక్క మండలాలకు సంబంధించిన అధికారులు మాత్రమే వచ్చి మీకు వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క అధికారులు ఎవరైనా సరే మీకు సంబంధించి గతంలో వెరిఫికేషన్ కనుక చేసి ఉన్నట్లయితే వారు మరలా ఈ యొక్క వెరిఫికేషన్ కి సంబంధించి అధికారులు అయితే రారు. ఇకపోతే ఇందుకు కనుక చూసుకున్నట్లయితే ఎంపీడీఓ అలాగే మున్సిపల్ కమిషనర్ అధికారులకు తాజాగా ఇచ్చిన వెరిఫికేషన్ ఇన్స్ట్రక్షన్ కనుక చూసుకున్నట్లయితే 40 మందికి అంటే ఒక టీమ్ కి 40 పెన్షన్లు మాత్రమే అలొకేట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే సచివాలయం పరిధిలో ఎన్ని పెన్షన్లు ఉన్నా కూడా అంతమందికి సంబంధించి సంబంధిత అధికారులు టీములుగా విడిపోయి ఒక్కొక్క టీం కి 40 పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించి ఎంతమంది ఉన్నట్లయితే అంతమందికి ఇంటింటికి వెళ్లి ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. మండల లెవెల్లో అలాగే దీనికి సంబంధించి ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ సంబంధించి ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉన్నాయి, వారికి ఎలిజిబిలిటీ అనేది ఉందా అనే విషయాలను తప్పనిసరిగా సంబంధిత అధికారి ఈ యొక్క యాప్ లో అప్లోడ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. సంబంధిత అధికారులకు సంబంధించిన లాగిన్ లో ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేసే సమయంలో తప్పనిసరిగా యాప్ అనేది అయితే డౌన్లోడ్ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇందులో వారికి సంబంధించి అంటే పెన్షనర్కి సంబంధించి ఎటువంటి వెరిఫికేషన్ అనేది చేశారు, వారికి సంబంధించి ఎటువంటి క్వశ్చన్స్ అనేది అడిగారు, వారికి సంబంధించి వినతి పత్రాన్ని తప్పనిసరిగా అంటే వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది అయిపోయింది కాబట్టి దీనికి సంబంధించిన ఆధార్ అథెంటికేషన్ అనేది తీసుకొని వారి యొక్క ఫోటోలు అనేది క్యాప్చర్ అనేది చేసి అక్నాలెడ్జ్మెంట్ లెటర్ అనేది వారికి సంబంధించిన యాప్ లో తప్పనిసరిగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇందులో ఏదైనా సరే రిమార్క్స్ కనుక ఉన్నట్లయితే మొబైల్ యాప్ లో దీనికి సంబంధించి అప్లోడ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఫిజికల్ వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మాత్రమే ఇది వన్ డే లో మాత్రమే కంప్లీట్ అయితే చేయాల్సి ఉంటుంది. మనకు 7వ తేదీన ఈ యొక్క జీవో అనేది విడుదల చేశారు కాబట్టి 8వ తేదీ అంటే రేపు సోమవారం తప్పనిసరిగా ఇంటింటికి వెళ్లి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే సంబంధిత అధికారులు అయితే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క టోటల్ ప్రాజెక్ట్ అంటే ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ ని తప్పనిసరిగా డిసెంబర్ 10వ తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క ప్రాసెస్ అనేది క్లోజ్ చేయాలని దీనికి సంబంధించిన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారులు రేపటి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్క ఇంటికి వచ్చి సంబంధిత అధికారులు ఏదైతే ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుని ఉంటారో ఆ యొక్క పెన్షన్ మొత్తాన్ని వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ కనుక తేలినట్లయితే మాత్రం వారికి ఈ యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా పెన్షన్ అనేది వచ్చే నెల అంటే జనవరి 1వ తేదీన మీకైతే అందజేస్తారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో వచ్చిన లిస్టు ఆధారంగా మాత్రమే జనవరి 1వ తేదీన ఖచ్చితంగా అందరికీ పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకు ఈ యొక్క డిసెంబర్ నెల 1వ తేదీన మాత్రం ఎటువంటి పెన్షన్ అనేది తొలగించలేదు. ఎందుకంటే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఈ నెలలో చేస్తున్నారు కాబట్టి ఈ నెల 10వ తేదీ తర్వాత ఎవరికైనా సరే ఈ యొక్క వెరిఫికేషన్ లో ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా వారి యొక్క పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ఆ తర్వాత తొలగించిన ప్రతి ఒక్క పెన్షన్దారుడికి సంబంధించి అక్నాలెడ్జ్మెంట్ లెటర్ లో వారికి సంబంధించి ఎందుకు పెన్షన్ అనేది తొలగించారు అనే విషయాలను అయితే మెన్షన్ చేసిన తర్వాత సంబంధిత అధికారులు ఇంటింటికి వెళ్లి వీరికి సంబంధించి అంటే పెన్షన్ అనేది తొలగించిన తర్వాత మీకు అక్నాలెడ్జ్మెంట్ లెటర్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు పెన్షన్ కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందని మీరు నిరూపించుకోవాలి అనుకున్నట్లయితే సంబంధిత డాక్యుమెంట్లు మీరు సచివాలయంలో కనుక సబ్మిట్ అనేది చేసినట్లయితే మాత్రమే మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంది అని నిరూపించుకోవడానికి 45 రోజుల సమయం అనేది ఉంటుంది. ఈ యొక్క 45 రోజుల్లో తప్పనిసరిగా సంబంధిత అధికారులు వెరిఫికేషన్ అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క ప్రస్తుతం ఉన్న పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ కి సంబంధించి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే దివ్యాంగుల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క దివ్యాంగుల పెన్షన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం స్ట్రిక్ట్ గా రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో వారికి డిజేబిలిటీ అనేది తక్కువగా ఉన్నా కూడా డిజేబిలిటీ ఉందని కారణంతో అధిక మొత్తంలో పెన్షన్ అనేది శాంక్షన్ అనేది చేసి సదరం సర్టిఫికేట్లు కూడా అందజేశారని అయితే గుర్తించడం జరిగింది. ఈ విడతలో మాత్రం ఈ యొక్క వెరిఫికేషన్ లో ఇటువంటి సదరం సర్టిఫికేట్ల మొత్తాన్ని ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తోంది. ఈ సదరం సర్టిఫికేట్ల విషయంలో సంబంధిత డాక్టర్లు కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, ఎవరైనా సరే అవినీతికి పాల్పడినట్లయితే మాత్రం వారి మీద కఠిన చర్యలు అనేది తీసుకుని వారిని వెంటనే వారిని ఈ యొక్క విధుల నుంచి కూడా తొలగించడానికి ఛాన్స్ అయితే ఉంది. ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఈ యొక్క పెన్షన్లో ముఖ్యంగా ఎవరైతే అనర్హత కలిగిన వారు ఉన్నారో ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని తొలగించి జనవరి 1వ తేదీ నుంచి క్లీన్ గా ఈ యొక్క కొత్త పెన్షన్ అయితే జారీ చేయబోతున్నారు. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించి ఈ నెల 15వ తేదీ తర్వాత రిజిస్ట్రేషన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఈ నెల 15వ తేదీ తర్వాత నుంచి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది వీలైనంత త్వరగా పూర్తి అనేది చేసి జనవరి 1వ తేదీ నుంచి అందరికీ అంటే సంక్రాంతి కానుకగా అందరికీ కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే పెన్షన్ అనేది వచ్చే విధంగా ఈ యొక్క చర్యలు అయితే చేపడుతున్నారు. అయితే ఆ యొక్క ఇంట్లో ఎవరైనా సరే దివ్యాంగులు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క కుటుంబంలో మరొక పెన్షన్ శాంక్షన్ చేసేదానికి కూడా ఈ యొక్క రూల్స్ లో మార్పులు చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే ఒక కుటుంబంలో ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ అనేది పొందుతూ ఉండి ఆ కుటుంబంలోనే మరొక వ్యక్తి కనుక ఏదైనా సరే దివ్యాంగులు అనేది అయి ఉండి పూర్తి స్థాయిలో అంగవైకల్యం కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరి విషయంలో రెండో పెన్షన్ శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అయితే అధికంగా ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. దివ్యాంగ పెన్షన్లు లేదా ఇతర పెన్షన్లు కనుక ఉన్నట్లయితే వారికి కూడా ఛాన్స్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అయితే ఆ కుటుంబంలో ఇద్దరికి వృద్ధాప్య పెన్షన్లు కానీ లేదా ఇద్దరికి వేరొక పెన్షన్లు కనుక ఉన్నట్లయితే మాత్రం శాంక్షన్ అయితే చేయరు. ఖచ్చితంగా ఇంట్లో ఏదైతే దివ్యాంగ పెన్షన్లు కావచ్చు లేదా ఏదైతే పూర్తి స్థాయిలో అంగవైకల్యం కలిగిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్లు శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం భారీ మొత్తంలో ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది భారీగా పెంచింది కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ల విషయంలో ఎటువంటి మార్పులు అనేది రాబోతున్నాయి అనే దానికి సంబంధించి మరొక 2 రోజుల్లో మనకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ లో ఇంటింటికి వెళ్లి చేస్తారు కాబట్టి సంబంధిత అధికారులు వచ్చినప్పుడు మీకు సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది మీరైతే తప్పనిసరిగా అయితే చూపించాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ చేసే సమయంలో కానీ లేదా కొత్త పెన్షన్లకు సంబంధించి 15వ తేదీ తర్వాత నుంచి రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి ఈ యొక్క రిజిస్ట్రేషన్ లో తప్పనిసరిగా మీకు సంబంధించి ఏదైతే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఉందో ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ ఆధారంగా మాత్రమే ఇక మీదట కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. వారు గతంలో ఆధార్ కార్డు అనేది తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఈ యొక్క ఆధార్ కార్డులో వారి యొక్క వయసు అనేది మార్చుకోవడం జరిగింది అనే విషయాలను పరిశీలించిన తర్వాత వారికి ఈ యొక్క పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. చాలా మంది వారికి వయసు అనేది లేకపోయినా కూడా ఆధార్ సెంటర్ల ద్వారా ఈ యొక్క వయసు అనేది మార్చుకుని అధిక మొత్తంలో ఈ యొక్క పెన్షన్ అనేది పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే ఈ విధంగా వయసు అనేది మార్చుకుని ఈ యొక్క పెన్షన్ కనుక పొందినట్లయితే ఆ యొక్క పెన్షన్ మొత్తాన్ని జనవరి 1వ తేదీ నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే తొలగించబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఇప్పటికే వచ్చిన ఈ యొక్క జీవోలో మనకు ఈ రేపటి నుంచి మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జిల్లాల వారీగా అలాగే మండలాల వారీగా సచివాలయం పరిధిలో ఒక యూనిట్ గా తీసుకుని ఈ యొక్క పెన్షన్ అనేది వెరిఫికేషన్ అనేది పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే చేయబోతున్నారు. ఇందులో ఏదో ఒక మొత్తంలో పెన్షన్ కనుక అవినీతి పాల్పడినట్లు గుర్తించినట్లయితే ఇక మీదట మిగతా అన్ని పెన్షన్లు అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఇది దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక యాప్ కూడా విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క యాప్ లో వారికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది అయిన వెంటనే వారికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది అప్లోడ్ అనేది చేయడం, లేదా వారికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉండి లేదా ఏదైనా సరే తప్పు డాక్యుమెంట్లు కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన అక్నాలెడ్జ్మెంట్ అనేది పూర్తి వివరాలతో వారైతే అప్లోడ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి వారికి పెన్షన్ దగ్గర నుంచి ఫోటో అథెంటికేషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వారి దగ్గర నుంచి ఏదైనా సరే వినతి పత్రాలు కనుక తీసుకోవాలనుకున్నట్లయితే వాటిని కూడా పరిశీలించి వారికి పెన్షన్ శాంక్షన్ చేయాలనే దాని మీద వారైతే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్ లో మాత్రం మీకు సంబంధించిన మండలాల్లోని అధికారులు అయితే రారు. పక్క మండలాలకు సంబంధించిన అధికారులు మాత్రమే వచ్చి మీకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. అయితే ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా మీ యొక్క వార్డు సచివాలయం పరిధిలో సంబంధిత అధికారులు మీకైతే సహాయం అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఇందులో మీకు సంబంధించిన సంబంధిత అంటే సచివాలయం పరిధిలో సంబంధిత అధికారులు ఎవరో ఒకరు ఖచ్చితంగా అయితే ఉండాలని కూడా తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మరొక అప్డేట్ ఏమిటంటే గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ అనేది అప్లై అనేది చేసుకుని ఉండి ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉంటుందో ఆ యొక్క ఎలిజిబిలిటీ వచ్చిన వారికి సంబంధించిన పెన్షన్ కూడా మనకు త్వరలోనే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకుని ఉండి వారికి సంబంధించిన పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉన్నా లేదా మరొకసారి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభిస్తారంటే మరొకసారి కొత్తగా అయితే వారికి అయితే రిజిస్ట్రేషన్ అయితే ఉండదు. గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకుని ఉండి వారికి ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మాత్రం ఆ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ మాత్రమే చేయడం జరుగుతుంది. మరొకసారి అయితే రిజిస్ట్రేషన్ అయితే ఉండదు. ప్రస్తుతం ఎవరికైతే 60 సంవత్సరాలు అనేది వచ్చి ఉండి లేదా ప్రస్తుతం ఎవరికైతే డిజేబిలిటీ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకున్నా లేదా ఎవరైనా సరే ఆపరేషన్ అనేది చేయించుకుని ఉన్నా లేదా ఎవరైనా సరే పూర్తి స్థాయిలో డిజేబిలిటీ సార్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రమే ఈ యొక్క 15వ తేదీ తర్వాత నుంచి పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో వెరిఫికేషన్ ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ కొత్త కార్డులు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. జనవరి 1వ తేదీ నుంచి గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క పెన్షన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ కార్డులు అనేది రద్దు అనేది చేసి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.